స్థానిక గుడివాడ పట్టణంలో లాటరీ టికెట్లు అమ్మకం చేస్తున్న వ్యక్తిని మాకున్న సమాచారం మేరకు పదకొండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు తారీఖున గొర్ల రామారావును అరెస్ట్ చేయడం జరిగింది అతను విచారించగా అతను చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం అదే కేసులో ప్రధాన సూత్రధారి కట్ట వెంకట నాగకుమార్ స్వామి ఈ రోజు అనగా పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు చాకచక్యంగా పట్టుకుని అదే కేసులో క్రైమ్ నెంబర్ నూట ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేశామని గుడివాడ వన్ టౌన్ పోలీసులు తెలిపారు ఈ లాటరీ టికెట్ల ద్వారా ఎంతో మంది కుటుంబాలు ఆర్థికంగా రోడ్డున పడుతున్న నేపథ్యంలో ఒకటవ పట్టిన సిఐ ఇంద్ర శ్రీనివాస్ ఎంతో చాకచక్యంగా పట్టుకున్నామని తెలియజేశారు నమస్కారం అండి గుడివాడ వన్ టౌన్ సిఐని మాట్లాడుతూ ఉన్నాను ఈ మధ్య మనకి తరచుగా వస్తున్న వార్తల్లో గుడివాడ పట్న పరిసర ప్రాంతాల్లో ఈ లాటరీ టికెట్లు అమ్మకం జరుగుతుంది దానివల్ల ప్ర ప్రజలు సామాన్య ప్రజలు బ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా దీనికి లోన్ అయ్యి ఆ టికెట్లు కొనడం వల్ల చాలా మోసపోతున్నారనే వార్తలు మేము చూసాము దాని ప్రకారం మేము వెరిఫై చేసి చూస్తే కొంతమంది ఈ లాటరీ టికెట్లు అమ్ముతా ఉన్నారని చెప్పేసి తెలిసింది దాని ప్రకారం నిఘా చేసి నిఘా ఏర్పాటు చేసి పదకొండు నాలుగు ఇరవై నాలుగో తారీఖున ఒక వ్యక్తి గొర్ల రామారావు అనే వ్యక్తి ఈ యొక్క లాటరీ టికెట్లు అమ్ముతుండగా అతన్ని పట్టుకోవడం జరిగింది పట్టుకుని అతను విచారిస్తే అతను మా విచారణ తెలిసింది ఏంటంటే ఇతనితో పాటు కట్టా వెంకట స్వామి అనే వ్యక్తి కూడా ఉన్నాడని ఇదే ఇతనే ప్రధాన ప్రధాన సూత్రధారిన ఇతని ద్వారానే లాటరీ టికెట్లు అమ్ముకోవడం జరిగింది మీద ఆ రోజు అతను పట్టుకుని క్రైమ్ నెంబర్ నూట ఇరవై ఏడు బాడ ఇరవై నాలుగు కింద కేసు నమోదు చేశాము లాటరీ టికెట్లు యాక్ట్ కింద అందులో భాగంగా ఆ రోజు ఈ ఎవరైతే ఉన్నారో గొర్రెల రామారావు వ్యక్తిని అరెస్ట్ చేశాం తర్వాత ఈరోజు ఎవరైతే అతను చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం వెంకట నాగ కుమారస్వామిని కూడా అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేసి ఫర్దర్గా సత్ప్రవర్తనం కలిగే విధంగా మళ్ళీ ఇలాంటి ఎటువంటి నేరాలు జరగకుండా చూసే విధంగా చూస్తాం థ్యాంక్ యూ